జూన్ రెండవ తారీఖు అంటే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం. మొత్తానికి ఇవాళ తెలంగాణ రాష్ట్రం మనకు దక్కినటువంటి రోజు అంటే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం. దీని సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఇక మన తెలంగాణను మనం సాధించుకోవడానికి ఎన్నో త్యాగాలు చేసినాం, ఎన్నో యుద్ధాలు చేసినాం, ఎంతోమంది ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి ఘటనలు కూడా మనం చూసినాం. అంత కృషి, అంత కష్టపడితే ఇవాళ మన తెలంగాణ రాష్ట్రం మనకు ఏర్పడింది. ఇక దీంట్లో ముఖ్యంగా కీలక పాత్ర పోషించినటువంటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ తను చావు ఆ కొనల వరకు వెళ్ళి కూడా తెలంగాణ రాష్ట్రాన్ని దక్కించుకునేటువంటి ప్రయత్నం చేసిండు. మొత్తానికి మరొకసారి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ టోటలిక యాజమాన్యాలకు అన్నిటికీ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఇకపోతే వార్తల్లోకి వెళ్దాం. మొత్తానికి ఇక వెలుగు దినపత్రికలో చూస్తే నేడు మొత్తానికి ఆవిర్భావ వేడుకలు ఘనంగా జరపబోతున్నామని చెప్తా ఉన్నారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జై తెలంగాణ అని మాత్రం అనట్లేదంట. మరి ఆయన నోట్ల నుండి ఇవాళ జై తెలంగాణ అనాలి అని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత చెప్పడం అయితే జరిగింది. మరి ఈ రోజైనా రేవంత్ రెడ్డి మరి జై తెలంగాణ అంటాడా అనడా? మరి ఆయనకు తెలంగాణ మీద అంత కోపం ఎందుకో, ఆయనకు అంత ద్వేషం ఎందుకో అర్థమవుతలేదు. మొత్తానికి ఆవిర్భావ వేడుకలైతే ఘనంగా జరుపుతామని చెప్తా ఉన్నారు. ఇంకొకటి ఇక్కడ చూడు, తెలంగాణ తల్లి విగ్రహానికి గత సర్కారులో కిరీటం ఉండే, వడ్డాలం ఉండే, చేతిలో ఏది ఉండే, మన బతుకమ్మ ఏదో బతుకమ్మ ఉండే. మొత్తానికి వీళ్ళన్నీ మొత్తం టోటల్ అన్నీ చేంజ్ చేసేసారు. వడ్డాలం తీసేసారు, కిరీటం తీసేసారు, బతుకమ్మ తీసేసారు. ఒక కొత్తగా ఈ మీ తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టారు. ఇక దీని విషయంలో కూడా ఎట్లా ఉన్నదంటే ఇది కాంగ్రెస్ తల్లి విగ్రహం లాగా ఉన్నదని కూడా కేటీఆర్ వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఇక ఇంత ఘోరంగా ఇవాళ రాష్ట్రాన్ని కేసీఆర్ ఎట్లయితే తీర్చిదిద్దిండో దాన్ని మొత్తం రూపురేఖలన్నీ చేంజ్ చేయాలని రేవంత్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు తప్ప రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన తనకు లేదు. ఇక పారేడ్ గ్రౌండ్లో జెండా ఎగరవేయనున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక అతిథిగా మొత్తానికి జపాన్లోని కితాక్యూషు సిటీ మేయర్, ఇక ప్రజలకు సీఎం రేవంత్ మొత్తానికి శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరిగిందంట. ఇక ఆరు వందల ఇరవై ఐదు మందికి పథకాలు, ఇక పోలీసు శాఖలో తొమ్మిది మంది గ్రే హౌ గ్రే హౌండ్స్ సిబ్బందికి కూడా ఫైర్ సర్వీసెస్లో మొత్తానికి ఇద్దరికి శౌర్య పథకం. ఇక అవతరణ దినోత్సవం సందర్భంగా ప్రకటించినటువంటి ప్రభుత్వం మొత్తానికి ఫైర్ సర్వీసెస్లో ఇద్దరికి శౌర్య పథకం అంట. దాంతోపాటు పోలీసు శాఖలో తొమ్మిది మంది గ్రే హౌండ్ సిబ్బందికి కూడా ఆ పథకాలు అందించే అవకాశం, పథకాలు అందించబోతున్నారట. రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అందిస్తారేమో.
ఇక ఏ స్కీమ్లోనూ అర్హులకు అన్యాయం జరగొద్దు అంటూ రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. సరే, ఏ స్కీమ్లో కూడా అన్యాయం జరగద్దని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నటువంటి మాట. కానీ ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో, రాజీవ్ యువ వికాస్ విషయంలో కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మాత్రమే రాజీవ్ యువ వికాస్కు వాళ్ళకు మాత్రమే రాజీవ్ యువ వికాస్ అందించాలి అన్నట్టుగా రేవంత్ రెడ్డి ఒక సభలో ప్రకటన చేయడం జరిగింది. ముఖ్యంగా మా కార్యకర్తలకే ముందు ప్రయారిటీ ఇస్తాం, తర్వాత మేము ఇక మిగతా వాళ్ళను లబ్ధిదారులను ఎన్నుకుంటామని రేవంత్ రెడ్డి చెప్పిండు. ఇక ఇంకొక విషయం ఎంత ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఏదైతే ఉందో అది యాభై వేల రూపాయలు లంచం ఇస్తేనే ఇందిరమ్మ ఇల్లు మీకు ఇస్తామని కూడా మొత్తానికి అక్కడ ఇక్కడ కొన్ని చోట్ల నాయకులు, కాంగ్రెస్ నాయకులు మొత్తానికి లంచాలు అయితే తీసుకుంటా ఉన్నారు. అంటే దాని మీద ఫైరోకులు అయితే చేస్తూ ఉన్నారు. యాభై వేలు ఇస్తేనే ఇల్లు బిల్లు మీకు వస్తుందని ఫైరోలు కూడా చేస్తూ ఉన్నారు. ఇది మరి ఇక గత సర్కారు నిర్వాహకంతో సమస్యల త్రిష్ట తిష్ట మొత్తానికి ఒక్కొక్కటి పరిష్కరిద్దాం మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి. గత సర్కారులో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయట. ఆ తిష్టను మొత్తానికి మొత్తానికి క్లియర్ చేయాలంటూ రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఎక్కడున్నాయి సమస్యలు? మరి అంత సమస్యలు ఎక్కడ దాగి ఉన్నాయి? పదేండ్లలో ఇండ్లు ఇవ్వకనే ఇందిరమ్మ ఇండ్లకు డిమాండ్. పదేండ్లలో ఆ ఇండ్లు ఇవ్వకనే ఇందిరమ్మ ఇండ్లకు డిమాండ్ వచ్చిందట. హైదరాబాద్లోని అర్హులకు వాళ్ళ సరి పరిసరాల్లోనే కేటాయిద్దాం. ఇక గత ప్రభుత్వం మూడు డిఏలు పెండింగ్లో పెట్టింది. ఇక భూ సమస్యలు అప్లికేషన్లు త్వరగా క్లియర్ చేయాలని కూడా ఆదేశం. ఈ నెల ఐదున క్యాబినెట్ సమావేశం మళ్ళా చేస్తారట. మరి క్యాబినెట్ సమావేశంలో ఏం చర్చిస్తారో, మరి ఏం మీటింగ్లు పెడతారో ఆయనకే తెలుసు. ఇక భూ సమస్యలు క్లియర్ చేయాలని ఆయన గెలిచినప్పటి నుండి చెప్పుకుంటా వస్తాడు. ఇక ధరణి తీసి పాడేసిర్రు, భూభారతి తీసుకొచ్చిర్రు. మరి భూభారతితోనన్నా క్లియర్ అయితాయా కావా, మరి ఏం జరుగుతుందో ఇక చూడాలి. ఉద్యోగుల బకాయిల నిధులు కూడా ప్రతి నెల కొంత ఇద్దామని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి. ఇలా జూన్ రెండవ తారీఖు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మాట్లాడుతున్నటువంటి మాటలు. ఇలా పేపర్ చదువుతారని రేవంత్ రెడ్డికి తెలుసు రెండో తారీఖున. ఇక మరి పొద్దున పేపర్ చదివేటప్పుడు మన ముచ్చట్లన్నీ మంచిగా ప్రజలకు సక్కంగా అనువు మొత్తానికి అర్థమయ్యే విధంగా ఏదో రేవంత్ రెడ్డి అన్ని పనులు చేసి పెడతాడు అన్నట్టుగా ఉండాలని నిన్న మాట్లాడినట్టున్నాడు. ఇక మొత్తానికి వెలుగు దినపత్రికలకు గట్టిగా రాసుకొచ్చారు వార్తలని. మొత్తానికి ఉద్యోగుల సమస్యలపైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు ఇప్పటికే కమిటీ తన నివేదికను కూడా అందించింది. ఆ నివేదికపైన సీఎం రేవంత్ రెడ్డికి మంత్రులకు సమావేశంలో భట్టి విక్రమార్క వివరించారు. దీనిపై కేబినెట్లో చర్చించి ఎలా ముందుకెళ్లాలో కూడా నిర్ణయం తీసుకోనున్నారు. ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి నిధులను ప్రతి నెల కొంత మొత్తం చెల్లించేలా యాక్షన్ ప్లాన్ రెడీ చేయాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. గత ప్రభుత్వం మూడు డిఏలు గత ప్రభుత్వం మూడు డిఏలను కూడా చెల్లించకుండా పెండింగ్లో పెట్టిందని కూడా, దానివల్ల ఇప్పుడు ఒకేసారి చెల్లింపులకు మొత్తానికి ఇబ్బందిగా మారిందని కూడా పేర్కొన్నారు. రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్స్ సర్వీసుల్లో కూడా ఉన్న ఉన్నోళ్ళ జీపీఎఫ్ ఇతర బిల్లులను కూడా క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఉందని మంత్రులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. అధికారులతో కూడినటువంటి త్రిసభ్య కమిటీ ఇప్పటికే ఇచ్చినటువంటి నివేదికలో ఆ అంశాలు కూడా ఉన్నందున మంత్రివర్గంలో చర్చించి ఇక ఆమోదం తీసుకోవాలనేటువంటి అభిప్రాయం కూడా వ్యక్తమైందని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే ఇయ్యరమయ్యర జోపినటువంటి అయ్యరట, ఇయ్యరమయ్యర జోపినటువంటి అయ్యర్ అంటూ మొత్తానికి ఫైనల్కు పంజాబ్ చేంజింగ్లో అదరగొట్టినటువంటి పంజాబ్ కింగ్స్ ఇక ఐపీఎల్లో రెండోసారి కూడా ఆ ఫైనల్లోకి దూసుకెళ్ళింది. ఇక మొత్తానికి శ్రేయస్ అయ్యర్ యాభై ఎనభై ఏడు నాకౌట్, ఇక కెప్టెన్ ఇన్నింగ్స్ కూడా మొత్తానికి తోడు నెహాల్ వధేరా నలభై ఎనిమిది దుమ్ము రేపడంతో ఆదివారం జరిగినటువంటి క్వాలిఫైయర్ రెండులో మొత్తానికి ఐదు వికెట్ల తేడాతో ముంబై ఇండియన్స్కు కూడా చెక్ పెట్టింది. ముంబై ఇరవై ఓవర్లలో కూడా రెండు వేల రెండు వందల మూడు బై ఆరు స్కోరు చేసింది. ఇక తిలక్ వర్మ నలభై నాలుగు, సూర్య కుమార్ నలభై నాలుగు మెరుగ్గా ఆధా ఇక ఆడారు. మొత్తానికి ఆ తర్వాత పంజాబ్ పంతొమ్మిది ఓవర్లలో ఓవర్లలో మొత్తానికి రెండు వందల ఏడు బై ఐదు స్కోరు చేసి మొత్తానికి నెగ్గింది. మంగళవారం జరిగేటువంటి టైటిల్ ఫైట్లో ఇక బెంగళూరుతో పంజాబ్ తలపడుతుందని కూడా చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే ఇవాళ జేఈ అడ్వాన్స్డ్ రిజల్ట్ బయటకు రాబోతున్నాయని చెప్తా ఉన్నారు. ఇక రాయలసీమ లిఫ్ట్ పైన A P don't care, Rayalaseema lift పైన ఏపీ మొత్తానికి don't care అంటూ కేంద్ర పర్యావరణ శాఖ ఆదేశాలు బేఖాతరు. నాలుగు నెలలైనా మొత్తానికి రీస్టోరేషన్ ఆ పనులు చేపట్టని పొరుగు రాష్ట్రం. ఇక పర్యావరణ అనుమతులు పొందినటువంటి తర్వాతే పనులు చేపట్టాలని కూడా తేల్చి చెప్పినటువంటి ఆ ఎన్డి మొత్తానికి ఎన్జిటి. ఇక ఇప్పటికే డిపిఆర్కు కూడా మించి పనులు చేసినట్టు కూడా తేల్చినటువంటి జాయింట్ కమిటీ. ఇక ప్రాజెక్టు మొత్తానికి ప్రాజెక్టు సైట్ను కూడా వెంటనే పూర్వస్థితికి తీసుకురావాలని కూడా పర్యావరణ శాఖ ఆదేశం. ఫిబ్రవరిలోనే ఆదేశాలు అయినా నో యాక్షన్. ఇక ఏపీ తీరుపైన అభ్యంతరం వ్యక్తం చేస్తూ కేంద్రానికి మరోసారి కూడా తెలంగాణ లేఖ, వెంటనే మొత్తానికి రీస్టోరేషన్ కూడా పనులు చేపట్టేలా ఆదేశాలు ఇవ్వాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నామని చెప్తున్నటువంటి అంశం. మొత్తానికి ఏపీ తీరుపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ కేంద్రానికి మరోసారి తెలంగాణ లేఖ రాసిందంట. వెంటనే రీస్టోరేషన్ రీస్టోరేషన్ పనులు కూడా చేపట్టేలా ఆదేశాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నారట. ఇక యువ వికాసంలో సగం అనర్హులే ఉన్నారట. యువ వికాసంలో సగానికి సగం అనర్హులే ఉన్నారట. ఎమ్మెల్యేల పైన ఒత్తిడితో ఇక లీస్ట్లో గందరగోళం, మళ్ళీ వడపోతకు నిర్ణయం తీసుకుంటున్నారట. ఎమ్మెల్యేల ఒత్తిడితోని రాజీవ్ యువ వికాసంలో మొత్తానికి గందరగోళం సృష్టి గందరగోళం అయిపోయిందట. మళ్ళా ఒకసారి కూడా రీసర్వే చేస్తామని చెప్తున్నటువంటి అంశం. రీసర్వే చేస్తేనే మళ్ళా మరి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది కూడా బయటకు వస్తుంది. అనర్హులే ఎక్కువగా ఉన్నారట.
ఇకపోతే క్యాబినెట్లో చర్చించాకే అర్హుల జాబితా రిలీజ్ చేయాలని కూడా సీఎం రేవంత్ ఆదేశం. ఒక్క అనర్హుడికి కూడా సాయం అందకూడదని కూడా ఆదేశాలు. స్కీమును ఐదు నెలల్లో మొత్తానికి ఐదు విడతలుగా ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకున్నామని చెప్తా ఉన్నారు. ఇక రాజీవ్ యువ వికాసం లబ్ధిదారుల ఎంపికలో గందరగోళం చోటు చేసుకున్నది. ఇక తొలి విడత కోసం ఎమ్మెల్యేలు ఎంపిక చేసినటువంటి జాబితాలో అనర్హులకు చోటు దక్కినట్టు కూడా తెలిసింది తేలింది. ఇక దీంతో మళ్ళీ అర్హులను కూడా సెలెక్ట్ చేసేందుకు అప్లికేషన్లను ఇక వడబోయాలని కూడా మొత్తానికి సూత్రప్రాయంగా నిర్ణయించారు. ఈ స్కీమ్ను కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజే ఇక మొదలు పెట్టాలని కూడా సర్కారు అనుకుంది. దీంతో అర్హత లేకున్నా అప్లై చేసుకున్న వాళ్ళంతా కూడా ఎమ్మెల్యేల పైన ఒత్తిడి తెచ్చి లబ్ధిదారుల లిస్టులో మొత్తానికి పేరు నమోదు చేసుకున్నారు. ఇక తీరా యాక్షన్ ఇక తీరా తీరా శాంక్షన్ లెటర్లు కూడా తయారు చేసే టైంలో లబ్ధిదారుల జాబితా చూసినటువంటి ఎమ్మెల్యేలు అధికారులు అవాక్కైపోయారట. అనర్హులకే మొత్తానికి అనర్హుల లిస్టే ఉన్నదట. లబ్ధిదారుల పేర్లు ఒకసారి అనౌన్స్ చేద్దాం అనుకునేసరికల్లా లబ్ధిదారులు లేరు, అనర్హులేమో ఉన్నారు అలా. ఇక మళ్ళా జల్లెడ పట్టాల్సిందే. అన్ని సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో నేటి నుంచి మొత్తానికి స్లాట్ బుకింగ్, ఏఐ ఆధారిత వాట్సాప్ సేవలు కూడా, ఇక ఆస్తుల క్రయ విక్రయాల్లో కూడా సమయం ఆదా, పారదర్శకతే లక్ష్యం. ఇక మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడి చేస్తున్నటువంటి అంశాలు. ఇకపోతే ఆపరేషన్ కాగర్కు కూడా నిలిపివేయాలి, ఆపరేషన్ కాగర్ను నిలిపివేయాలి. దీంతో శాంతికి రాజ్యాంగానికి విఘాతం. ఇక నక్సలిజం సమస్యను కూడా శాంతియుతంగానే పరిష్కరించాలి. రౌండ్ టేబుల్ సమావేశంలో కేంద్రానికి మొత్తానికి P C C chief Mahesh Kumar Goud demand చేస్తున్నటువంటి అంశాలంట. ఎమ్మెల్సీ కోదండరాం, ఇక సిఏ సిపిఎం నేత జాన్ వెస్లీ, జస్టిస్ చంద్ర కుమార్ తదితరులు కూడా హాజరయ్యారట. ఇకపోతే బీఆర్ఎస్ కాంగ్రెస్ అవినీతి పార్టీలు, బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు కూడా అవినీతి పార్టీలు అంటూ కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు. ఇక తెలంగాణను ఆర్థిక సంక్షోభంలోకి నెట్టేశాయి అంటూ కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ హయాంలో అవినీతి కేంద్రీకృతమైతే ఇక కాంగ్రెస్ ప్రభుత్వంలో వికేంద్రీకరణ, ఇక ఎనిమిది నుంచి పద్దెనిమిది వరకు సుపరిపాలన కార్యక్రమాలు, పదకొండు ఏండ్ల మోదీ పాలనను కూడా ఇంటింటికి ఇక వివరించాలని కూడా పిలుపు. ఇకపోతే బీజేపీ పదాకారాలు బీజేపీ పదాధికారుల సమావేశంలో మొత్తానికి ప్రసంగించినటువంటి కిషన్ రెడ్డి. ఇకపోతే శనివారం రాత్రి త్రిపుర రాష్ట్రంలో ఇరవై సెంటీమీటర్లకు పైగా వర్షం నమోదయ్యింది. మొత్తానికి కురవడంతో రాజధాని అగర్తలలో పలు ప్రాంతాలు కూడా నీటి మునుగాయి. వరదలతో ఇక ఈశాన్యం ఆగమాగమైపోయింది. అస్సాంలో ఇప్పటి వరకు కూడా ఎనిమిది మంది మృతి చెందారట. ప్రమాదకరంగా ప్రవహిస్తున్నటువంటి నదులు, మణిపూర్లో ఎనిమిది వందల ఎనభై మూడు ఇండ్లు డ్యామేజ్, అరవై నాలుగు పశువులు మృతి. త్రిపురలో ఒకరు, ఐదు రాష్ట్రాల ఇక సీఎంలకు కూడా అమిత్ షా ఫోన్ చేసి మొత్తానికి అన్ని విధాల సాయం చేస్తానని కూడా హామీ ఇచ్చిందంట. ఆ ఐదు రాష్ట్రాల సీఎంలకు అమిత్ షా ఫోన్ చేసి అన్ని విధాలుగా మేము సాయం చేస్తామని కూడా చెప్పడం జరిగింది.
ఇకపోతే ఆయిల్ ఫామ్ రైతులకు సుంకం దెబ్బ. ఆయిల్ ఫామ్ రైతులకు సుంకం దెబ్బ. మొత్తానికి ముడి ముడి వంట నూనెలపైన దిగుమతి సుంకం పది శాతం తగ్గించినటువంటి కేంద్రం. ఇక తగ్గనున్న ఫామ్ ఆయిల్ గెలల ధర, ఆందోళనలో వేలాది మంది రైతులు. కేంద్రం తన నిర్ణయాన్ని మొత్తానికి రివ్యూ చేసుకోవాలని కూడా మంత్రి తుమ్మల చెప్తున్నటువంటి మాట. కేంద్ర ప్రభుత్వం తాజాగా ముడి ముడి వంట నూనెలపైన బేసిక్ దిగుమతి సుంకాన్ని కూడా పది శాతం తగ్గించడంతో ఆయిల్ ఫామ్ సాగు చేసేటువంటి రైతుల ఆ రైతులపైన ఎఫెక్ట్ పడనుంది. దేశంలోకి దిగుమతి అయ్యేటువంటి ముడి వంట ఇక నూనెలపై దిగుమతి సుంకం ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం కూడా, రిఫైనరీ ఆయిల్పై అన్ని రకాల సుంకాలు కూడా కలిపి ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం కేంద్రం వసూలు చేసింది చేసేది. ఇక ఇప్పటి వరకు కూడా క్రూడ్ ఫామ్ ఆయిల్ కూడా క్రూడ్ ఫామ్ ఆయిల్ ఇక సిపిఓ క్రూడ్ సోయా ఆయిల్ అట్లాగే క్రూడ్ సన్ఫ్లవర్ ఆయిల్ పైన ఉన్నటువంటి ఇరవై శాతం బేసిక్ కస్టమ్స్ కూడా మొత్తానికి డ్యూటీని తగ్గించడంతో మొత్తం దిగుమతి సుంకం సుంకం ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం నుంచి పదహారు పాయింట్ ఐదు శాతానికి తగ్గినట్లయిందని కూడా crude palm crude palm oil ఇక సిపిఓ పై దిగుమతి సుంకాన్ని పది శాతం తగ్గిస్తూ కేంద్రం తీసుకున్నటువంటి నిర్ణయంతో ఇండోనేషియా, మలేషియా నుంచి పెద్ద ఎత్తున క్రూడ్ పామ్ ఆయిల్ రానుందని కూడా మన దేశ అవసరాలకు ఈ రెండు దేశాల నుంచే తొంభై శాతం వరకు క్రూడ్ పామ్ ఆయిల్ దిగుమతి అవుతుందని చెప్తున్నటువంటి మాట. ఇకపోతే రష్యాపై యుక్రెయిన్ డ్రోన్ అటాక్, నలభై యుద్ధ విమానాలు పేల్చివేత. రష్యా పైన ఇది వార్త ఈనాడులో చూద్దాం. ఇక ముస్లిం ఓట్ల కోసమే మొత్తానికి ముస్లిం ఓట్ల కోసమే ముస్లిం ఓటు బ్యాంకు కోసం బుజ్జగింపు రాజకీయాలు చేస్తున్నారని పశ్చిమ బెంగాల్ సీఎం మమత పైన అమిత్ షా మండిపడ్డారంట. ఇకపోతే బ్రిటన్ గాట్ టాలెంట్లో మొత్తానికి అసోంకు చెందినటువంటి తొమ్మిదేళ్ల బినిత చేత్రి ప్రఖ్యాత బ్రిటన్ గాట్ ఇక టాలెంట్ రియాలిటీ రియాలిటీ డ్యాన్స్ పోటీల్లో రెండో రన్నరప్గా నిలిచింది. ఇకపోతే రష్యాపై డ్రోన్ దాడులు, రష్యాపై యుక్రెయిన్ భారీ ఆ డ్రోన్ దాడులకు మొత్తానికి దిగింది. నలభై ఫైటర్ జెట్లను కూడా ధ్వంసం చేసింది. ఇక ఈ పేలుళ్లలో మొత్తానికి రెండు వంతెనలు కూడా కూలిపోయాయని చెప్తున్నటువంటి అంశం. ఇక మొత్తానికి అన్నార్థులపైకి కాల్పులు, గాజాలో అన్నార్థులపై ఇజ్రాయిల్ ఆ సైన్యం కాల్పులకు తెగబడింది. ఆ కాల్పుల్లో ముప్పై ఒక్క మంది పాలస్తీనా వాసులు కూడా బలయ్యారంట. ఇక న్యూస్ సిరీస్ వచ్చేసి నేటి నుంచి గ్రామాలకే నాణ్యమైనటువంటి విత్తనాలు. ఇక నకిలీ విత్తనాలు, ఫేక్ విత్తనాలు చలామణి అయ్యేటువంటి సమయం, ఎందుకంటే ఇప్పుడు పంట వేసుకునేటువంటి సమయం కాబట్టి నకిలీ విత్తనాలు ఎక్కడ ఎక్కడ చలామణి అవుతున్నాయో కొంచెం దృష్టి పెట్టాలి. ఇక గ్రామ గ్రామానికి వ్యవసాయ విశ్ విశ్వవిద్యాలయ నాణ్యమైనటువంటి విత్తన పంపిణీ అనేటువంటి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా సోమవారం లాంఛనంగా ప్రారంభించనున్నారట. మొత్తానికి ఈ వారంలో భారత్కు ప్రభాకర్ రావు రాబోతున్నారు. ఈ వారంలో ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి అంశం ప్రభాకర్ రావును మొత్తానికి నిందితునిగా చేయడం జరిగింది. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడైనటువంటి ఎస్ఐబి మాజీ చీఫ్ టి ప్రభాకర్ రావు ఈ వారంలోనే భారత్కు రానున్నారు. సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో ఆయన సిటీ ఎదుట హాజరు కానున్నారని కూడా మొత్తానికి సమాచారం ఉందంట. ఇకపోతే కంకరలో వంకర పనులు కంకరలో వంకర పనులు జరుగుతూ ఉన్నాయట. సంగారెడ్డి జిల్లాలో విచ్చలవిడిగా అక్రమ మైనింగ్ జరుగుతూ ఉన్నది. ఈటీఎస్ సర్వేతో వెలుగులోకి మొత్తానికి గాలీజు దందా గలీజు దందా బయటకు వచ్చేసిందట. కంకరలో వంకర పనులు చేస్తూ ఉన్నారట. సంగారెడ్డి జిల్లాలోని ఓ stone and metal quarry. Sangareddy జిల్లాలో గత పదేళ్లుగా అక్రమ మైనింగ్ విచ్చలవిడిగా జరుగుతోంది. రాజకీయ పలుకుబడి ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మొత్తానికి బడాబాబులు మైనింగ్ దందాలో వందల కోట్లు కొట్టేస్తున్నారు. అయితే అడిగే నాదుడే లేకపోవడంతో ఈ అక్రమ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా మొత్తానికి ఆరు కాయలు అన్నట్టుగా సాగుతోంది. ఇక తవ్వకాలు జరిపినటువంటి పరిణామానికి కూడా గాను నిర్దేశిత మొత్తంలో భూగర్భ గనుల శాఖకు చెల్లించాల్సినటువంటి సినరేజీ సినరేజీ ఛార్జీలు కూడా చెల్లించకుండా సర్కారు ఆదాయానికి మొత్తానికి గండి కొట్టడం ఇక్కడి పరిపాటైందని కూడా చెప్తున్నటువంటి మాట. ఇక కంకరల మొత్తం గండి కొడతా ఉన్నారట. ఇక మొత్తానికి ఒక్కరోజే తొంభై వేల మంది యాదగిరి గుట్ట ఆలయ చిత్రంలోనే ఆ చరిత్రలోనే సారీ ఒక్కరోజే తొంభై వేల మంది యాదగిరి గుట్ట ఆలయ చరిత్రతోనే ఆలయ ఆలయ చరిత్రలోనే రికార్డు స్థాయిలో పోటెత్తినటువంటి భక్తజనం. ఇకపోతే డెబ్బై రెండు ఏళ్ళ మా కల నెరవేరిందంటూ నా బ్యూటీ పాజెంట్ ఇక జర్నీ నా పద్ నా పద్దెని నా పద్దెనిమిదవ ఏటా మొదలైంది. మొదటిసారి నేను గెలవలేదు. తర్వాత రెండేళ్లకు మళ్ళీ నేషనల్ బ్యూటీ ఆ పాజెంట్లో పాల్గొన్నాను, గెలిచాను, మిస్ వరల్డ్కి ఎంపికయ్యాను. బ్యూటీ విత్ ఏ ఇక పర్సస్తో మొత్తానికి పర్పస్తో మొత్తానికి పర్పస్తో విన్ అయ్యి ఇక మిస్ వరల్డ్ క్రౌన్తో మీ ముందుకు వచ్చాను. నిజా నిజానికి ఇది మా దేశం డెబ్బై రెండు ఏళ్ళుగా కంటున్నటువంటి కళ. ఇక ఆ కళ నా ద్వారా సాకారం అయింద అయినందుకు నేను మిస్ వరల్డ్ ఆ క్రౌన్తో మా దేశానికి వెళ్ళగలుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉందని చెప్తున్నటువంటి మిస్ వరల్డ్. ఈమె పేరు సుచాత, ఓపల్ సుచాత. ఈమె మిస్ వరల్డ్గా ఎన్నికైపోయినారు మొత్తానికి. అట్లాగే సమానత్వం సాధికారత సాధిస్తా అంటూ ఇంకొక కిరీటం మరొకరి వెల్ కిరీటం మరొకరికి వెళ్ళొచ్చు, కానీ నా అంతర్గత అందం నేను చేసే పనిపైనే ఉంటుంది, అదే నాకు కిరీటం. స్థానికంగా అంతర్జాతీయంగా కూడా స్థానికంగా అంతర్జాతీయంగా ఆరోగ్య సమానత్వం, లింగ సాధికారత కోసం ఒక గొంతుకగా పనిచేస్తాను. ఈ పోటీలలో పాల్గొనడం ద్వారా భారతీయ సాంప్రదాయ సాంస్కృతిక పరిమాణాన్ని కూడా అర్థం చేసుకున్నాను అంటూ ఇక ఆస్వాదించానని చెప్తున్నటువంటి సుచాత.
అన్ని మొత్తం సుచాతయే ఉన్నాయి. ఇక అందమైన అనుభవాలు, అద్భుతమైనటువంటి జ్ఞాపకాలు. ఇక రాష్ట్రంలో ఓ కుటుంబ డ్రామా నడుస్తోందంటూ కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. కుటుంబ డ్రామా అంటే ఎవరిది? బీఆర్ఎస్ వాళ్ళది కుటుంబ డ్రామా నడుస్తూ ఉందట. కిషన్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాట. దండుకున్నటువంటి సొమ్ము పంపకాల్లో గొడవలే ఇందుకు కారణం. ఆ డ్రామాలో మనం పాత్రధారులం కావాల్సినటువంటి అవసరం లేదు. బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాలు రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టాయి. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే డబుల్ ఇంజన్ సర్కార్ ఖచ్చితంగా రావాలంటూ కిషన్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఇక మూడు నెలల రేషన్ ఆరు సార్లు నిషాన్. మూడు నెలల రేషన్ ఆరు సార్లు నిషాన్. ఇకపోతే వర్షాకాలం సీజన్ను దృష్టిలో ఉంచుకుని జూన్, జూలై, ఆగస్టు నెలలకు సంబంధించినటువంటి రేషన్ ఏకకాలంలో పంపిణీ ఆదివారం రాష్ట్ర వ్యాప్తంగా మొత్తానికి వారాంతరాల మధ్య అంతంత మాత్రంగా సాగింది. లబ్ధిదారుల నుంచి మూడు నెలలకు సంబంధించి ఆరు సార్లు వేలిముద్రలు తీసుకోవాల్సి రావడం క్షేత్రస్థాయిలో ఇక సాంకేతిక సమస్యలకు కూడా దారితీసింది. ఒక్కో లబ్ధిదారు నుంచి కూడా వేలిముద్రల సేకరణ వేరువేరుగా బియ్యం కాంటా కోసం సుమారు అరగంట సమయం పట్టింది. ఇక దీంతో లబ్ధిదారులు గంట కొద్దీ గంటల కొద్ది కూడా క్యూ లైన్లో నిరీక్షించాల్సి వచ్చింది. చాలా జిల్లాల్లో ఎలక్ట్రానిక్ పాయింట్ ఆఫ్ సెల్, అట్లాగే ఈ ఈపీఓఎస్ పరికరాలు కూడా నెట్వర్క్ సమస్యలతో మొరాయించడంతో చేసేది లేక డీలర్లు దుకాణాలను కూడా మూసేశారు. దీంతో ఆయా ప్రాంతాల్లో లబ్ధిదారులు ఖాళీ సంచులతో ఇళ్లకు తిరిగి వెళ్లారు. ఇంకొన్ని జిల్లాల్లో రేషన్ షాపులకు సన్నబియ్యం చే మొత్తానికి స్టాక్ చేకు చేరుకోకపోవడంతో పంపిణీ ఇక సాధ్యం కాలేదు. మొత్తానికి వేరేసి తొలి రోజు ఎక్కడ పది శాతం మించి సన్నబియ్యం పంపిణీ సాధ్యం కాలేదు. కేంద్ర రాష్ట్ర లెక్కల వల్లే రాష్ట్రంలో ఉన్నటువంటి రేషన్ కార్డులు కార్డులో మొత్తానికి యాభై ఐదు లక్షలు యాభై ఐదు లక్షలు కూడా కేంద్రం ఇచ్చినటువంటి ఎన్ఎస్ఎఫ్ఏ కార్డులుగా కార్డులుగా ముప్పై రెండు లక్షలు ఉన్నాయంట మొత్తానికి. ఇకపోతే చాలా చోట్ల మొరాయించినటువంటి సర్వర్లు, షాపుల మూసివేత. ఇకపోతే కేంద్ర రాష్ట్ర కోటా కింద ఆరు సార్లు వేలిముద్రల సేకరణకు అధిక సమయం. అయితే కేంద్ర రాష్ట్ర కోటాల కింద ఆరు సార్లు వేలిముద్ర పెట్టాలంట. అప్పుడే మూడు నెలలకు సంబంధించిన బియ్యం ఇస్తారంట. రాష్ట్ర వ్యాప్తంగా తొలి రోజు అంతంత మాత్రంగా సన్న బియ్యం పంపిణీ. ఆదివారం ఆదిలాబాద్లోని ఓ చౌక ధరల దుకాణం వద్ద రేషన్ కార్డుల రేషన్ కార్డుదారులు మొత్తానికి పడిగాపులు కాస్తున్నటువంటి విజువల్స్ ఇది. ఇక స్లాట్ బుకింగ్ నేటి నుంచే మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో మొత్తానికి అమలుకు శ్రీకారం. రిజిస్ట్రేషన్ల శాఖ వెబ్సైట్లో కూడా ఏఐ చాట్ బాట్, ఇక మేధా సేవలు కూడా విక్రయ విక్రయ మొత్తానికి క్రయ విక్రయదారుల ఆ సందేహాల నివృత్తి కోసం ప్రత్యేక వాట్సాప్ నంబర్ ఏర్పాటు చేయబోతున్నారట. మొత్తానికి Eight two four seven six two ఇక త్రీ ఫైవ్ సెవెన్ ఎయిట్కు వాట్సాప్ చేస్తే కార్యాలయ మొత్తానికి కార్యాలయ లొకేషన్ ఇక స్లాట్ బుకింగ్ వేళల సమాచారం పొందేటువంటి వీలు ఉంటుంది. అధికారులతో సమీక్షలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నటువంటి మాట. మొత్తానికి రాష్ట్రంలోని అన్ని సబ్ సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో సోమవారం నుంచి స్లాట్ బుకింగ్ విధానం కూడా అమల్లోకి రానుంది. స్లాట్ బుకింగ్తో పాటు ఇక కృత్రిమ మేధ ఏఐ సహకారంతో స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ వెబ్సైట్లో ఇక చాట్ బాట్ మీద ఆ సేవలు కూడా ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులతో ఆదివారం నిర్వహించినటువంటి సమీక్షలో ఆదేశాలు జారీ చేశారు. ఇక వాస్తవానికి స్లాట్ బుకింగ్ విధానాన్ని కూడా ఇప్పటికే రెండు దశల్లో రెండు దశల్లో పైలట్ ప్రాజెక్టు పద్ధతిన మొత్తానికి అమలు చేశారు. తొలి దశలో కూడా ఏప్రిల్ పది నుంచి ఇరవై రెండు మధ్య, రెండో దశలో మే పన్నెండు నుంచి ఇరవై ఐదు దాకా సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ ద్వారా రిజిస్ట్రేషన్లు జరిగాయి. ఈ విధానం ద్వారా ఇప్పటి వరకు నలభై ఐదు వేల నూట తొంభై ఒకటి డాక్యుమెంట్లు కూడా రిజిస్టర్ అయ్యాయని, ఇక మాన్యువల్ విధానంతో పోలిస్తే సుమారు మూడు వేల వరకు కూడా ఎక్కువ రిజిస్ట్రేషన్లు జరిగాయని కూడా సమీక్షలో అధికారులు వెల్లడించారు. ఈ నేపథ్యంలో ప్రజలకు సులభ సులభతరమైనటువంటి సేవలను కూడా పారదర్శకంగా అందించడమే లక్ష్యంగా సోమవారం నుంచి రాష్ట్రంలోని అన్ని సబ్ సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానాన్ని కూడా అమలు చేయాలని మంత్రి పొంగులేటి ఆదేశించారు. అయితే స్లాట్ బుకింగ్తో పాటు ప్రతి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఐదు మాన్యువల్ రిజిస్ట్రేషన్లు కూడా చేసే విధానం కూడా కొనసాగనుంది. వాట్సాప్లోనే మొత్తానికి సమాధానాలు కూడా ఉంటాయంట. ఇక ఆస్తుల క్రయ విక్రయదారులు ఇక స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ వెబ్సైట్ ద్వారా నేరుగా సందేహాలు కూడా అందుతాయని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే ఈనాడులో చూస్తే లోతైనటువంటి పరిశీలన తర్వాతే యువ వికాస్ అందుతుందని చెప్తున్నటువంటి మాట. ఎందుకంటే అందులో గందరగోళం జరిగింది. ఎమ్మెల్యేలు మంత్రులు చెప్తే మాత్రమే ఆ యువ వికాస్ వాళ్ళ పేర్లు మాత్రమే ప్రకటించడం జరిగింది. లిస్టు వాళ్ళ పేర్లు ఎక్కించిరట. మళ్ళా ఒకసారి కూడా పరిశీలన చేసి అప్పుడే రాజీవ్ యువ వికాస్ ఎవరికి ఇవ్వాలి, లబ్ధిదారులు ఎవరు అనేది నిర్ణయించి ఇస్తామని చెప్తా ఉన్నారు. నేడు ప్రారంభించాల్సినటువంటి ప్రక్రియ మొత్తానికి వాయిదా పడిపోయింది. ఇక జూన్ రెండో తారీఖున వా మొత్తానికి ఈ ప్రక్రియ ప్రారంభించాలి వాస్తవానికి, కానీ ఇవాళ వాయిదా పడ్డది. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి గందరగోళమే, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చేసినటువంటి గందరగోళమే గందరగోళం వల్లనే ఇవాళ బంద్ చేసిందట. ఇక ఇది రేవంత్ రెడ్డి కూడా మంచి మంచి పనే, ఎందుకంటే ఆయన దగ్గర పైసలు ఉన్నాయో లేవో తెలియదు, ఆగిపోవడం కూడా ఆయనకు సంతోషమే. ఇక ముఖ్యంగా ఆ ఎమ్మెల్యేల మీదనే రుద్దిండి ఈ పని. మంత్రులతో భేటీలో మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం. కాళేశ్వరం పైన విజిలెన్స్ ఇక ఎన్డీఎస్ఏ నివేదిక పైన సమీక్ష, ఐదున మంత్రివర్గ సమావేశం, అందులో ఉద్యోగుల సమస్యలపైన కూడా చర్చ పెట్టనున్నారని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నటువంటి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఆదివారం జూబ్లీ హిల్స్లోని సీఎం నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. తాను స్వీకరించినటువంటి పద్మశ్రీ పురస్కార మెడల్ను కూడా మొత్తానికి పత్రాన్ని సీఎంకు చూపించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఆయనకు శాలువా కప్పి జ్ఞాపిక అందజేసి అభినందించినటువంటి అంశం. ఇకపోతే ఇక భీకర దాడి, రష్యా పైన విరుచుకుపడినటువంటి ఉక్రెయిన్, వైమానిక స్థావరాలే లక్ష్యం. నలభై ఒక్క యుద్ధ విమానాలు మొత్తానికి ధ్వంసమైపోయినాయి. ఉక్రెయిన్ సైనిక శిక్షణ కేంద్రం పైన రష్యా ప్రతి దాడి చేసింది. పన్నెండు మంది సైనికుల ఆ మృతి, మొత్తానికి నాలుగు వందల డెబ్బై రెండు డ్రోన్లను కూడా ప్రయోగించినటువంటి పుతిన్ ఆ సేన. ఇక ఇదే అతిపెద్ద దాడి అన్నటువంటి ఉక్రెయిన్. మొత్తానికి రష్యా ఉక్రెయిన్ మధ్య సోమవారం ఆ తుర్కీలోని ఇస్తాంబులో ఇస్తాంబుల్లో ఇస్తాంబుల్లో శాంతి చర్చలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఉక్రెయిన్ భారీ దాడులు చేయడం కలకల మొత్తానికి కలకలం రేపింది. ఆదివారం రష్యాలోని వైమానిక స్థావరాలపైన మొత్తానికి దాడికి అధ్యక్షుడు జెలెన్స్కీ స్వయంగా పర్యవేక్షించారు. ఈ దాడులకు ఏడాదిన్నర నుంచి కూడా ఆ దేశ ప్రణాళిక రచించినట్లు కూడా తెలిసింది. ఇక దాడుల కోసం ఉక్రెయిన్ డ్రోన్లను కూడా మొత్తానికి కంటైనర్లలో రష్యాలోకి తరలించింది. అందుకే రష్యా భూభాగంలో నాలుగు వేల కిలోమీటర్ల లోపలికి చొచ్చుకెళ్ళి చొచ్చుకొని వెళ్ళి మరీ దాడులు ఇక చేయగలిగింది. మధ్యాహ్నం సమయంలో మొత్తానికి ఇర్ ఇర్కుట్స్ ఇర్కుట్స్ ప్రాంతంలోని పలు వైమానిక స్థావరాలపైన దాడులు చేయడంతో నలభై ఒక్క యుద్ధ విమానాలు కూడా ధ్వంసమయ్యాయి. ఈ ప్రాంతాల్లో ఉక్రెయిన్ దాడులు చేయడం ఇదే తొలిసారి. దీంతో పాటు ఇక ర్యాజన్ ముర్ మొత్తానికి ర్యాజన్ ముర్మాక్స్ ముర్మాక్స్ ఇకపోతే ప్రాంతాల్లో ఉక్రెయిన్ ఆ డ్రోన్లతో దాడులు చేసిందని కూడా రష్యన్ అధికారులు తెలుపుతున్నటువంటి అంశం. ఇకపోతే కాలిపోతున్నటువంటి రష్యా యుద్ధ విమానాలు ఇక్కడ విజువల్స్ చూస్తున్నటువంటి అంశం. కా మొత్తానికి యుద్ధ విమానాలు, రష్యాకు సంబంధించినటువంటి యుద్ధ విమానాలు ఆ కాలిపోతా ఉన్నాయి. రష్యా పైన మొత్తానికి ఉక్రెయిన్ ఒక్కసారిగా విరుచుకుపడిందంట. ఇక నేటి నుంచి అంతటా రిజిస్ట్రేషన్లకు స్లాట్ విధానం అంటూ పొంగులేటి చెప్తా ఉన్నటువంటి మాట. ఏటా కొత్తగా ఆ పదిహేను వేల వైద్య సీట్లు, ఇక ఈసారి కూడా ఆ పదిహేను వేల వైద్య సీట్లు అందుబాటులోకి వస్తున్నాయని చెప్తున్నారు. అవసరాలకు అనుగుణంగా కొత్త కోర్సులు కూడా తీసుకొస్తారంట. ఇక అధ్యాపకులకు మొత్తానికి ముఖ గుర్తింపు హాజరు విధానం అమలు. ఈ మొత్తానికి చైర్మన్ ఈనాడుతో N M C chairman doctor B N రంగ గంగాధర్ తెలుపుతున్నటువంటి అంశం. ఇక మొత్తానికి వైద్య విద్యను మరింత అందుబాటులోకి తెచ్చేందుకు జాతీయ వైద్య కమిషన్ అయినటువంటి ఎన్ఎంసి పలు సంస్కరణలను కూడా తీసుకొస్తున్నట్లు మొత్తానికి N M C chairman doctor B N Gangadhar తెలిపారు. దేశంలో ఏటా పదిహేను వేల వైద్య సీట్ల పెంపు కొత్త పెంపు ఇక కొత్త కోర్సులను కూడా అందుబాటులోకి తీసుకురావడం ఇక తదితర చర్యలను చేపడుతున్నట్లు కూడా వివరించారు. హైదరాబాద్ ఉస్మానియా వైద్య కళాశాలలో నిర్వహించినటువంటి ఒక కార్యక్రమంలో మొత్తానికి పాల్గొనేందుకు వచ్చినటువంటి అంశం. ఇకపోతే ఏటా వైద్య కళాశాలల సంఖ్య పెరుగుతోంది. వాటిలో మౌలిక వసతి.